Hello viewers, welcome to Cinema Bazaar. నేను మీ anchor Hasini. Today Cinema Bazaar film news కి స్వాగతం, సుస్వాగతం. తాజా సినిమా వార్తలు, gossips, box office reports, cinema రివ్యూలు మరియు స్పెషల్ ఇంటర్వ్యూస్ అందించడానికి మేము రెడీగా ఉన్నాం.
వాళ్ళ వల్ల మనసు విరిగిపోయింది, అందుకే ఇంత దూరం వచ్చింది. Manchu Manoj. Manchu Manoj ఇటీవల మోహన్ బాబు కుటుంబం మధ్య జరుగుతున్న గొడవలపై ఆవేదన వ్యక్తం చేస్తూ మీడియాతో మాట్లాడారు. ఈ కుటుంబంలో ప్రస్తుతం ఆస్తి తగాదా మాత్రమే కాదు, వ్యక్తిగత దాడులు మరియు అవమానాలు కూడా మానసికంగా అతన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయని ఆయన చెప్పారు. Manchu Manoj మాట్లాడుతూ, ఇది ఆస్తి గొడవ కాదని నేను స్పష్టంగా చేస్తున్నాను. నా పట్ల ఓ పెద్ద కుట్ర సాగుతుంది. నాకు అండగా నిలబడిన వారు తమ పక్షాన ఉంటూ నా మీద దాడులు చేస్తున్నారన్న భావన నన్ను కలిచివేస్తుంది. నా భార్య పిల్లల్ని కూడా ఈ గొడవలో లాగుతున్నారు అని పేర్కొన్నారు. ఆయన మాట్లాడుతూ, వారు నా గౌరవాన్ని తగ్గించడానికి దుష్ప్రచారం చేశారు. దాదాపు 30కి పైగా తప్పుడు కేసులు పెట్టారు. నాకు ఆస్తి మీద ఏం ఆసక్తి లేదు. నా కుటుంబం, వ్యక్తిగత గౌరవం కోసం మాత్రమే నేను పట్టుబడుతున్నానని తెలిపారు. Manchu Manoj, నా భార్యను, పిల్లల్ని గొడవలో లాగి దెబ్బ కొట్టారు. వారి పేర్లు ఎఫ్ఐఆర్లో చేర్చడం నా మనసు విరిగింది. నేను ఆస్తి గురించి ఆలోచించడం లేదు, కానీ నా కుటుంబాన్ని దూషించినప్పుడు నా మనసు విరిగిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ అన్ని వ్యాఖ్యలు తక్కువ కాలంలో కుటుంబ తగాదాలను గడిచిపోవడంతో Manchu Manoj కష్టాలను సృష్టిస్తున్నాయి.
Cinema Bazar YouTube channel తో పాటు cinema Bazar digital e paper మరియు Cinema Bazar వెబ్సైట్ ని చూస్తూనే ఉండండి. మరిన్ని సినిమా అప్డేట్స్ కోసం Cinema Bazar ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Cinema Bazar.